Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఇవి కొర్రలండి. ఈ కొర్రలతో ఇవాళ చంటి పిల్లలకి, అంటే అన్నప్రాసన అయినాక ఆ పిల్లలకి సెర్లాక్ అయినా అనొచ్చు, ఉగ్గైనా అనొచ్చు, ఇంకా ఏమైనా అనుకోవచ్చు. పిల్లలకి ఇది ఇది ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. బాగా ఎదుగుదలకి దోహదపడుతుంది. ఐరన్ శాతం ఎక్కువగా ఉండిద్ది, ఫైబర్ ఎక్కువగా ఉంటది. కాబట్టి మనం ఏదైనా కూడా చిన్నప్పటి నుంచి అలవాటు. ఒక మొక్క ఉందనుకోండి, దాన్ని చిన్నప్పుడు ఎలా ఉంచితే అలా వంగి అలానే పెరిగిద్ది అన్నమాట. మీరు స్ట్రైట్గా ఉంచి కొమ్మలు వస్తుంటే వాటిని తుంచేశారనుకోండి, ఒకేలాగా పొడవుగా పెరిగిద్ది, కొమ్మలు లేకుండా. అదే వంచేసి ఇలా కట్టేశారనుకోండి, ఇంకా అలానే వంగిపోయి పెరిగిద్ది. అందుకని మొక్కై వంగందే మోనై వంగునా అంటారు. అలాంటిది మనం చిన్న పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తే పెద్ద అయినా కూడా వాళ్ళు అమ్మాళ్ళు చిన్నప్పటి నుంచి ఏం పెట్టారో ఆ డైట్నే ఫాలో అవుతారండి. బయట ఏమన్నా తిన్నా కూడా కొంచెం ఆలోచిస్తారు. ఇది చిన్న పిల్లలకి సెర్లాక్ లాగా అన్నమాట. దీ ఇవి కొర్రలండి. నేను ఓ రోజు కొర్ర చపాతీ చేసుకుందామని పిండి వేసుకున్నానండి. ఊరికే కొర్రలు ఇంకా అలానే మామూలుగా ఒకసారి కడిగి ఆరబోసుకుంటాం కదా, అట్లా కడిగి ఆరబోసుకొని ఇలా స్టోర్ చేసుకుంటాం అన్నమాట. ఇంకా దీన్ని కొర్ర పిండి ఆడించాను. ఆడించాక నాకు ఈ రవ్వ ఇలా సన్నటి రవ్వ, చాలా సన్నగా సూజీ రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ, అందుట్లో లావు రవ్వ సన్న రవ్వ ఉండేది. అలా ఆ సన్న రవ్వ కంటే కూడా సన్నగా కనిపిస్తుందా? కొంచెం చూపించమ్మా దగ్గరికి. చాలా సన్నగా ఉంది చూడండి. ఈ రవ్వ కావాలని ఉంచుకున్నానండి. దీంతో కొర్ర పిట్టు తయారు చేశాను, చాలా బాగొచ్చింది. సెర్లాక్ తయారు చేశాను, మా పాప తినేసింది, సూపర్గా ఉందమ్మా ఇది పిల్లలకి బాగా ఉండిద్ది పెట్టు అంది. అందుకని ఇవాళ ఈ కొర్ర సెర్లాక్ తయారు చేద్దామని పెట్టా తీశానండి దీన్ని. ఇది దీన్ని బాండీలో వేసి వేయించాను. మామూలుగా కొర్రలు ఆడించి పిండి తీశానండి. పిండి తీసినాక మిగిలింది ఇది. దీన్ని లైట్గా వేయించాను, బాండీలో వేయించాను. ఆల్రెడీ వేయించిందే ఇది. మీకు ఒకసారి చూయిద్దామని ఇట్లా మొత్తంగా చూయిస్తే కొంచెం తెలిసిద్దని. ఇది రవ్వ, సన్నటి రవ్వ, మన రవ్వ జల్లెడితో జల్లించుకుంటే కిందకి దిగే రవ్వ ఇది. అది ఆ రవ్వని వేయించామన్నమాట, వేయించాము. ఇది వాము, ఇది వాము అసలు ఇదే బాగా మంచిగా అరిగిద్దండి. చిన్నపిల్లలు అంటారు కదా, అందుకని ఈ వామును కూడా చిన్నగా పొడి చేసుకోండి. నేను వాము వేయట్లేదు, మా ఇంట్లో అంత చిన్నపిల్లలు లేరు, అందరూ టీనేజ్కి వచ్చిన పిల్లలే, అందుకని వాము వేయట్లేదు. చంటి పిల్లలకైతే వాము వేసుకోవచ్చండి, కొంచెం ఇంత చిటికెడు.
వేయించి పొడి చేసి పెట్టుకోండి, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. నేనైతే వేయట్లేదు మీకు చూపించడానికి. చిన్నపిల్లలకు కదండి పెట్టేది, కొంచెం వాము వేస్తే త్వరగా అరిగిద్ది. దీనికే గ్యాస్ లాంటి ఏమన్నా సమస్యలు ఉంటే తీసేసిద్దండి కొర్రలు. ఇంకా ఇంకా బాగా సత్వరమే పని చేయాలంటే కొంచెం వాము వేసుకుంటే, చిన్నపిల్లలకు వాము వేసి పెడతారు కదండి, అలా కొంచెం వాము వేయించి మీరు పొడి చేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుండిద్ది. చిన్నపిల్లలతో కుదరదు కదండి, ఒకసారి చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు చేసుకోవడానికి బాగుండిద్ది అన్నమాట వాము. ఇంకా మేమైతే ఈ ఇదే ప్రాసెస్ అండి. చిన్నపిల్లలప్పుడు, మా పిల్లల చిన్నప్పుడు బియ్యం అండి, బియ్యం వేయించి పొడి చేసి, అదే ఇలాగే రవ్వ చేసి, ఇంత సన్నగా కాదు మామూలుగా తిరగల్లో వేసి రవ్వ చేసేదాన్ని. ఆ రవ్వ చేసేసి దానిలో కందిపప్పు పెట్టేసేదాన్ని. సెర్లాక్ లాగా, అంటే ఆరు నెలలు వచ్చిన దగ్గర నుంచి మా పిల్లలకి మేమేమి సెర్లాక్లు అవేం పెట్టలేదండి. సంవత్సరం దాకా పాలు ఇచ్చేవాళ్ళమి. పుట్టినరోజు తెల్లారి నుంచి పాలు మానేసేవాళ్ళమి. వన్ ఇయర్ అన్నా పాలు ఇవ్వకపోతే బాగోదు కదా, పిల్లలు ఆరోగ్యంగా ఉండరు కదా. అందుకని ఫీడింగ్ బాటిల్స్ కంటే అమ్మ పాలే తల్లి పాలే మంచివని వన్ ఇయర్ దాకా ఇచ్చేవాళ్ళమి. బాగా పాలు కూడా బాగా దండిగానే ఉండేలేండి. అయితే ఆ వన్ ఇయర్ తర్వాత అన్నప్రాసం చేసిన దాకా పెట్టాలంటారు కదండి, అప్పుడు మేము బియ్యం వండేసి బియ్యము వేయించి ఇలాగా రవ్వ చేసుకుని, ఇంత సన్నగా కాదు రకంగా తిరగలు వేసి ఇసిరేవాళ్ళమి. రవ్వ చేసి దానిలో కందిపప్పు కలిపి ఉంచేవాళ్ళమి. ఇక ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో నీళ్లు పోసుకుందామండి. ఒక గ్లాసు నీళ్లు పోసాను, ఇంకో గ్లాసు కూడా పోసుకుందాం. రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. దీన్ని పొయ్యి మీద పెడదాం. ఇలాగ విడిగా పొయ్యి మీద పెట్టుకోండి. ఇది ఉడకదు అది ఇది అనే ప్రాబ్లం లేదండి. వేయించాము, వేయించింది ఎందుకంటే ఇంకా పిల్లలు కదా, చంటి పిల్లలు కదా తినేది, వాళ్ళు నవిలి తినలేరు కదా, జారుగా వెళ్ళిపోయిద్ది అన్నమాట. అందుకని బాగా మెత్తగా ఉడకడానికి నీళ్లు కూడా అన్ని నీళ్లు పోసాము. నేను మామూలుగా ఆ రోజు చూచాయిగా పోసానండి, నేను కొలత ప్రకారం ఏం పోయలేదు, బాగా ఉడికింది. ఇప్పుడైతే రెండు గ్లాసులు పోసాను. ఇది వేస్తున్నాను సెర్లాక్, ఇలా వేస్తున్నాను. లేకపోతే మీరు రెండు స్పూన్స్ వేసుకోండి, మన పిల్లలు తినే మోతాదుని బట్టి అన్నమాట. ఇలా వేస్తున్నాను. ఇలా వేసాక సిమ్లో పెట్టేసుకుందాం.
సిమ్లో పెట్టుకుందాం. ఏ ఉండలు కట్టదండి రవ్వ కాబట్టి ఉండలు ఏం కట్టదు. దీన్ని సిమ్లో పెట్టేసుకొని బాగా ఇరవై నిమిషాల దాకా ఉడికిద్దాం. ఈ నీళ్ళన్నీ దగ్గరగా తిక్కయ్యేదాకా ఉడికిద్దాం అన్నమాట. అప్పుడు మేము బియ్యము బియ్యం అయితే ఏం చేసేవాళ్ళం అంటే వేయించి రవ్వ చేసుకొని దానిలో కందిపప్పు కలిపి ఇప్పుడు ఇలా అన్నం వండుకుంటాం కదా, అది ఇలా వండేవాళ్ళం కాదులేండి, కుక్కర్లో పెట్టేవాళ్ళమి. ఇలా అన్నం వండుకుంటాం కదా, అందులో ఒక గోంగూరాకు, ఇంత క్యారెట్ ముక్క, ఇంత బీట్రూట్ ముక్క అలాగ వేసి దీనిలోనే కుక్కర్లో పెట్టేసేవాళ్ళం. పెట్టేసి తీసినాక లైట్గా ఇంత ఒక పించు ఉప్పును నెయ్యేసి కలిపి పెడితే అండి ఆ టేస్ట్ ఆ స్మెల్కి ఇంకా తింటాం ఇంకా తింటాం అనేసి తినేవాళ్ళండి పిల్లలు. అమ్మో పొట్టాడ పగిలిపోయిద్ది అనిపించేది. మన పిల్లలకు మనమే దిష్టి తగిలేలాగా ఉండిద్ది అనమాట, అంత టేస్టీగా ఉండేది. అన్ని రకాల ఆకుకూరలు వేస్తాం కదండి. ఒకరోజు ఆకుకూరలు పాలకూర, చుక్కకూర అట్లాంటి కూరలు, ఒకరోజు కాయగూరలు ఉంటాయి కదండి, బీన్స్, బొబ్బర్లు అలాంటి లోపల పప్పులు ఉంటాయి అవి అలాగా వేసి పెట్టేవాళ్ళం. బాగా ఆరోగ్యంగా హెల్దీగా మా పిల్లలకి వ్యాక్సిన్ వేయించినా కూడా ఏనాడు జ్వరం వచ్చారు కదండి. వాళ్ళు క్రోసిన్ ఇచ్చేవాళ్ళు, సిరప్లు ఇచ్చేవాళ్ళు, ట్యాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి ఇలాంటి ఆహారాలు తినడం వల్ల, అంటే ఇలాగ హెల్దీగా, అప్పుడు కొర్రలతో పెట్టేదాన్ని కాదండి, మామూలుగా బియ్యంతోనే ఆరు నెలలు వచ్చిన దగ్గర నుంచి సెర్లాక్లు అవేమీ లేకుండా ఇలానే ఇసురుకొని ఇంట్లో భద్రంగా పెట్టేసుకొని చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉండిద్దండి. వ్యాధి నిరోధక శక్తి పెరిగిద్ది. మనం ఆకుకూరలు వేస్తాం కదండి పిల్లలకి, కుక్కర్లో పెడితే బాగా మెల్ట్ అవుతాయి కదా ఆకుకూరలు. అందుకని కుక్కర్లోనే ఆ బియ్యంలోనే ఇప్పుడు ఇలా మనం కొర్ర బియ్యం కొర్ర రవ్వ ఎలా వేసుకున్నాం అట్లా బియ్యం రవ్వ వేసుకొని వేయించి పొడి చేసిన బియ్యం రవ్వ వేసుకొని దానిలో అన్ని కందిపప్పు, ఆ రోజు ఏ ఆకులు దొరికితే ఆ ఆకులు, కొంచెం మెంతులు, మెంతు మెంతాకంటే చేదు కదండి, అందుకని మెంతాకు వేసేవాళ్ళం కాదు, కానీ మెంతాకు చాలా మంచిది. రెండు రెండు ఆకులు గోంగూర, రెండు ఆకులు బచ్చల కూర, ఆ రోజుకి మనకి ఏం దొరికితే అవి. ఇంకో రోజు చిక్కుడుకాయలో పప్పులు, బొబ్బర్లలో పప్పులు, అలసందలు, పెసలు అలా వేసేసి బాగా బాగా ఉడకనిచ్చి పొంగల్లాగా పాయసంలాగా ఉడకనిచ్చి పిల్లలకి అంతే కదా పెట్టేది. కొంచెం జారుగా చేసి అంత ఉప్పేసి అంత వామేసి నెయ్యేసి తిప్పి పెడతంటే అయిపోతే ఏడ్చేవాళ్ళు. గిన్నె కూడా తుడిచి తుడిచి పెట్టేవాళ్ళమి. ఇంకా ఎక్కువ తింటే ఏమన్నా విద్యేమన్నా మనకే భయం వేసిద్ది. అలా తింటారు, అంతే ఆరోగ్యంగా ఉంటారు, చక్కగా ఆడుకుంటారు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇలా ఒక్కసారి లైట్గా ముందు కొంచెం పెట్టి చూడండి, పెడదాము బాగుండిద్ది అని చూ అనుకుంటే అండి పెట్టి చూడండి. మా పిల్లలకి మేము అలానే పెట్టేశాము.
పెట్టినాక బాగుందని అనుకుంటే రోజుకు మూడు సార్లు పెట్టొచ్చండి. సంవత్సరంలో పిల్లలకి తల్లిపాలిచ్చి ఇలాంటిది పెడితే అండి ఇంకా ఎటువంటి ఆహారం అవసరం లేకుండా చక్కగా ఎదుగుతారు. ఆ ఎప్పుడు చూసినా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు అందరూ ఎనిమిదేళ్లకి తొమ్మిదేళ్లకి పెద్ద మనిషి అవుతున్నారే, అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా పోతాయి మనం ఎలాంటి తిండి పెడితే. బయట పిచ్చి పాలన్నీ అమ్ముతున్నారు కదండి, ఆ ఇంజక్షన్స్ చేసి ప్రాసెస్ చేసి ఏవేవో కలిపేసి చేస్తున్నారు కదండి. అవి తాగినా కూడా ఇలాంటి ఆహారం తింటే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ మధ్యలో అవుతారండి. మా పిల్లలు కూడా అలానే అయ్యారు, మేము కూడా అంతే. అంటే హెల్దీ ఆహారం ఏదైనా. ఇప్పుడు అంతా ఒకప్పుడు అందరు ఇవే తినేవాళ్ళు అండి. ఇప్పుడు మనం ఏం తింటున్నాం, బియ్యము అవి అవే తినేవాళ్ళు. కాకపోతే సజ్జలు రాగులు మనం కూడా తింటున్నాం కదండి, అలానే తినేవాళ్ళు. కానీ వాళ్ళప్పుడు హెల్దీగా ఉండేవాళ్ళు. ఇలాంటి మందులతో తయారు చేసిన ఏమి ఉండేవి కాదు, ప్రకృతి సిద్ధంగా వచ్చేది. అందరూ శారీరక శ్రమ చేసేవాళ్ళు, తెల్లవారుజామున లేచి ఇరవై నాలుగు గంటల పని చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అన్ని యంత్రాలు వచ్చేసినాయి, మనకి పని తక్కువయ్యింది. దాని తోడేమన్నా అన్ని మందులతో పండించి వాడుతున్నాం, అంతే తేడా. ఆ తేడాతో మనకి ఇన్ని రోగాలు వస్తున్నాయి అంతేగాని ఇవన్నీ స్పెషల్ ఏం కాదు. ఎప్పటి నుంచి తినేయి కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియలే అంతే. ఇంక ఇదంతా బాగా ఉడికాక అప్పుడు చూపిస్తానండి. అరే గంటి ఇవ్వు నాన్న, గంటి ఒకసారి తిప్పి చూయిద్దాం. ఇదిగోండి ఊరికే ఉడికిపోయింది, అస్సలు ఎంత బాగా ఉడికిద్దో. ఇదంతా కూడా మనం సెర్లాకు ఎలా కలుపుతామో అలా వచ్చినాక అప్పుడు పెట్టండి. కొంచెం గోరువెచ్చగా పెట్టండి, చల్లగా అయిపోతే మళ్ళీ గట్టిగా అయిద్దండి. మనం ఇప్పుడే వెంటనే పెట్టగలం పెడతాం అన్నప్పుడే కాసుకోండి. ఎప్పుడైనా ఎవరమైనా కొంచెం వేడి వేడి ఆహారం తింటేనే ఈ చలికాలంలో ఆరోగ్యం. అది దీన్ని ఇంకా కొంచెం దగ్గరకు వస్తే వచ్చిద్దండి. ఇప్పుడు సెర్లాకు పెట్టే పిల్లలకి ఇందుట్లో తీగ లేకపోతే తినరు అనుకున్నారనుకోండి, ఆరు నెలల పిల్లలకి తేనె వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా కొంచెం ఇంకా ఏడెనిమిది నెలలు, సంవత్సరం సంవత్సరంన్నర, తొమ్మిది నెలల పిల్లలు అనుకోండి, నేను చెప్పినట్టుగా ఆకుకూరలు అవన్నీ వేసి కొంచెం ఉప్పు నెయ్యి వేసి పెట్టండి. కాదు మా పిల్లలకు ఉప్పు కారాలు కూడా మేము అలవాటు చేయాలి అని అనుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇదంతా ఇలా దగ్గర పడ్డాక బాగా ఉడికి దగ్గర పడ్డాక ఊరికే ఉడికిపోయి ఉడికిపోయిందండి ఆల్రెడీ. కొర్రలే ఊరికే ఉడికితే అందుట్లో వేయించింది బాగా ఉడికిపోయింది. అయినా ఈ నీళ్ళన్నీ మనం వేస్ట్గా ఉంచేయకుండా ఇంకొంచెం దగ్గర పడేలాగా ఉడికితే చిన్నపిల్లలకు పెట్టేది కదండి, ఎక్కువ ఉడికినా ఏం ప్రమాదం లేదు. దీనిలో మనం పప్పుచారు చేసుకుంటాం చూడండి, ఒక గరిటెడు ఇన్ని పప్పుచారు ఇందుట్లో వేసేసి కలిపేసి పెట్టామనుకోండి, జారుగా హ్యాపీగా గొంతులోకి వెళ్ళిపోతుంది పిల్లలకి. చారు చేసుకుంటాం కదండి, చారు కూడా ఇంతే. పప్పు చేసుకుంటే పప్పు, ఏ కూరలైనా కలుపుకోవచ్చు అన్నమాట. అది బాగా హెల్దీగా ఉంటారు, ఆరోగ్యంగా పెరుగుతారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. మా పిల్లలు పొట్టి పొడుగు అలాంటి ఏమీ లేకుండా చక్కగా వాళ్ళ స్టేజ్లో ఏ ఏ వయసులో ఎలా ఎంత బరువు ఉండాలి, ఎంత పెరగాలి, ఇవన్నీ కూడా సక్రమంగా వస్తాయి. అని ఒక్క కొర్రలతోనే కాదండి, ఇదే ప్రాసెస్తో అన్నిటితో చేసుకోవచ్చు. బియ్యంతో చేసుకోవచ్చు, ఊదలతో చేసుకోవచ్చు, ఇప్పుడుండే మన మిల్లెట్స్తో అన్నిటితో చేసుకోవచ్చు అన్నమాట. అది కాకపోతే పిల్లలు కదండి, వేయించి ఉడకబెడదాం, అప్పుడు తొందరగా అరుగుద్ది పిల్లలకి. ఇది దగ్గర పడిందండి, ఇది దగ్గర పడిపోయింది, ఉడికింది, వేయించాం కాబట్టి ఉడికిపోయింది. ఇంకొంచెం ఇంకొంచెం దగ్గర పడితే ఆపేయచ్చు, తర్వాత చూపిస్తాం దగ్గర పడ్డాక. సెర్లాక్ లాగా తినే పిల్లలకైతే అండి ఇలా సరిపోయిద్ది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మీరు సెర్లాక్ ఎలా పెడతారో అలా పెట్టండి. పెట్టేటప్పుడు కొంచెం తేనె కలుపుకోండి. అదే కూరలు, పులుసులు, చారులు ఇవన్నీ వేసుకొని కలుపుకొని తినే పిల్లలకి కొంచెం ఇంకొంచెం దగ్గర పడితే చాలు, సరిపోయిద్ది. అది కూడా ఎలా దగ్గర పడినాక చూపిస్తాను. చారులు అవి కలుపుకోవాలి, అది అవి కలుపుకొని తినాలనుకుంటే ఇలా చేస్తే చాలండి. ఇది కొంచెం చల్లగా అయ్యాక గట్టిపడిద్ది. దీనికి ఇన్ని నీళ్లు ఇంత కొలత అని ఏమీ లేదండి. మీరు మీ పిల్లలు ఎంత తినగలిగితే అంత చేసుకుని, కొంచెం వేసుకుంటేనే ఎక్కువ అయిద్దండి. మనం ఎంత వేసుకుంటేనే చూడండి ఎంత అయిందో. పిల్లలు ఇంతకంటే ఎక్కువ తినలేరు. తినగలిగే పిల్లలు ఉంటే మీరు మీ పిల్లలు ఎంత తినగలుగుతారో అంత వేసుకొని, నీళ్ళు ఏమి ఇది క్వాంటిటీ కాదండి. నేను ఇంత చారెడు వేసిన దానికి రెండు గ్లాసులు నీళ్లు పోసాను. ఆ గ్లాసులు మీరు అంత వేసుకుంటే నేను చెప్పిన రెండు గ్లాసులు సరిపోతాయండి. ఇంకంతకంటే ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం గ్లాసులో నీళ్ళు ఎక్స్ట్రా పోసుకోవాలి. చూసుకుంటామేనండి, ఎంత ఉడికితే అంత మంచిది. చిన్నపిల్లలు కదండి తినే పిల్లలు. దీంట్లో మాంసకృతులు ఎక్కువ ఉంటాయండి. బాగా ఐరన్ బాగుండేది కాబట్టి రక్తహీనత రానేది, బ్లడ్ బాగా పెరిగేట్టు చేసిద్ది. పిల్లల ఎముకలు దృఢంగా పెరుగుతాయి, శారీరక పెరుగుదల, మానసిక మానసిక పెరుగుదల బాగా ఉండిద్దండి. ఇది మీ చేసుకొని మీ పిల్లలకి పెట్టి పిల్లలు ఎలా ఉన్నారో మీరు మాకు తెలియజేయగలరు. అంతే అండి, ఇంకా ఆపేసేద్దాం, కొంచెం గట్టిపడిపోయిద్ది. ఇదే సెర్లాక్ అనుకోవచ్చు, ఉగ్గు అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. ఇది మాత్రం పిల్లలకి చాలా శ్రేష్టం. మా అమ్మాయి ఇప్పుడు వెంటనే దీనిలో పులుసు కలిపేసుకొని, నేను దోసకాయ పులుసు చేశానండి, అది కలిపేసుకొని తినేసిద్ది. పెద్ద పిల్లలే ఉంచరండి, చిన్నపిల్లలు ఇంకా బాగా తింటారు.